సార్, కొంతమంది సాయిబాబా నామాన్ని ఈరోజు ఎన్నిసార్లు, ఒక 1000 సార్లు, 1,00,000 సార్లు చేయాలనుకుంటారు. అలా చేయడం కరెక్టే? జపమాల ధరించి.
చేయొచ్చు, ఏమి చేయకూడదు దానికంటే అది చేయటం మంచిదేగా. బాబా నామం చేయటం అంటే లెక్క పెట్టుకుని చేయటం కాదు. ఇప్పుడు 10 చేశాను, 100 సార్లు చేశాను, 50 సార్లు చేశానని చెప్పి ప్రతిసారి మనం చేసినప్పుడంతా బాబాని పిలిచినట్టుగా ఉండాలి. జపం అని అంటే పిలుపు. బాబా అని ఇక్కడంటే అక్కడ అక్కడ ఆయన వినిపించాలి. అలా పిలుపు. ఎప్పుడు దాకా పిలవాలి? ఆయన పలికిన దాకా పిలువు. పిలుస్తున్నా వినిపించలేదేమో, ఇంకా పెద్దగా పిలుస్తావు. ఎవరైనా పిలిస్తే పలకపోతే ఏం చేస్తావు? రెండోసారి పిలుస్తావు, మూడోసారి పిలుస్తావు. అట్లా పిలుస్తూనే ఉంది లోపల. మన మనసులో ఆ 10 నిమిషాల సేపు కూర్చొని పెద్దగా అరు, కేకవే, ఆర్తనాదం చెయ్యి. ఇక్కడ లోపల నుంచి అరిస్తే అక్కడ వినిపించాలి అని. కనుక అక్కడంటే ఏం లేదు నేను చెప్పేది. అలా పిలువు. అలా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పిలువు. ఒక్కొక్కసారి పలికినా కూడా పిలవటం అనేటువంటిది ఒక చాలా గొప్పగా ఉంటుంది. మీకు చాలా మందికి అనుభవం అయిందో లేదు, ఊరికి పిలుస్తుంటాం. బెస్ట్ ఎగ్జాంపుల్ is నాది శృతి. ఊరికి వచ్చి డాడీ అంటుంది. ఏమ్మా అంటే ఏం లేదు డాడీ, ఊరికి డాడీ డాడీ అంటుంటుంది. ఏందిరా ఏం కావాలని అంటే ఏం లేదంటే దాని గురించి ఆయన పిలవడం సరదా. అలా పిలిస్తే అది బాగుంటుంది అన్నమాట. ఊరికే పిలుస్తున్నాను అంతే. ఆయన ఏమిట్రా ఏమిట్రా అంటే నా ఊరికి నేను పిలుస్తున్నాను. కాబట్టి జపం అంటే పిలుపు, ఒక కేక, మన హృదయంలో నుంచి మనం పెట్టేటువంటి కేక. అలా చేయండి, అది జపం చేయటం అంటే. అంతే తప్పితే డబ్బులు లెక్క పెట్టి ఎనపెట్లో పెట్టుకున్నట్టు కరెక్ట్గా 1000 చేసేసి మన స్టాక్లో పెట్టుకున్నట్టు కాదు.
అట్లా పిలిచినప్పుడు కొన్నిసార్లు ఎమోషనల్గా అంటే మనం ఏడుస్తాము, అట్లా వస్తుంది కదా.
ఏడవండి, అది ఎంతకంటే కావాల్సిందే ఉంది.
అది అది అంటే అది ఎందుకు అలా
అట్లా ఏడవటం కంటే కావాల్సింది ఏం లేదు. మనం మామూలుగా ఏడుపు ఇటు ఏడుస్తూనే ఉంటాం, అట్లా ఒక్కసారి అట్లా ఏడవమని అదే యేసుక్రీస్తు చెప్పింది, blessed are the mourn for they shall be comforted అని. ఏడ్చేవారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. ఏడ్చేవారు ధన్యులు అవుతారు. అట్లా ఏడ్చేవాడు, అట్లా ఏడ్చేవాడు కనిపించాడు.
అది ఎందుకు అట్లా జరుగుతుంది అంటే అది హ్యాపీనెస్ కోసమా లేకపోతే మన బాధ?
అటువంటి ఏడుపులో నిజంగా అటువంటి ఏడుపే వస్తే ఏడవాలి. నిజంగా ఏడుపు వస్తుంది అందరికీ. ఆ లోపల ఆ భావంలో మన ప్రారంభం అంతా కరిగిపోతుంది, భస్మం. ఇందాక నేను చెప్పాను స్టోరీ, ఆ స్టోరీ అప్లై అవుతుంది మళ్ళీ. ప్రయత్నం చేయండి రేపటి నుంచి, మీకే తెలుసు మన లైఫ్లో ఎంత ఎంత మార్పు వస్తుందో. ఒక నిమిషం ఏడిస్తే చాలు లోపల అంత హృదయంలో నుంచి.
ఎంత ప్రారంధం పోతుంది, అంత ప్రారంధం పోతుంది, కొట్టుకుపోతుంది.
అది ప్రతిసారి రాకుండా కొన్నిసార్లు ఎందుకు వస్తుంది?
అంటే ప్రతిసారి రాదు మనకట్ట, అందుకని అది ఈజీ కాదు. కాబట్టి అదే నిజమైన పిలుపు అంటే. కాబట్టి మామూలుగా చెప్పాలంటే మనం పిలిచేదానికి ప్రిపేర్ అవ్వడానికి కోసం పిలుస్తుంటాం అంతే, పిలుపుకి ప్రాక్టీస్ చేస్తుంటాం, మిగతాదంతా కూడా
బాబా పలికాడని ఎట్లా తెలుస్తుందండి?
తెలుస్తుందమ్మా, మనకే తెలుస్తుంది రాదు, దానికి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే ఎక్స్పీరియన్స్తో.
మనం కానీ పిలిస్తే హృదయాంతరంలో ఆయన మనకు పలికి, అది ఎక్స్పీరియన్స్ అను ఇంకోటను ఇంకోటను ఆయన పలికాడని మనకి ఇక్కడ తెలుస్తుంది.
అంటే మనం నిజంగా ఎవరికైనా ఆలోచిస్తూ అట్లా ఏడుస్తున్నప్పుడు ఆ ఎమోషన్ అడ్డి వస్తే కూడా అంటే.
రావటం కరెక్ట్. నేల మీద ఇప్పుడు దొల్లుతూ, ఇసుకలో ఇప్పుడు దొల్లుతూ అమ్మా అమ్మా అని పిలిచేవాడు రామకృష్ణ పరమహంస. ఆయన పిలవడంతో పోలిస్తే మనది ఎంత పిలుపుది.
నామం ఎప్పుడు మనసులో చెప్పుకుంటే చాలండి. మామూలుగా అంటే కొన్ని ప్లేసుల్లో ఉన్నప్పుడు మనం పైకి చెప్పడానికి ఉండదు.
మనసులోనే చెప్పు, మనసులోనే చెప్పు. 10 మందితో కలిసి భజన చేసేటప్పుడు బయట చెప్పు, అప్పుడు మనసులో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు గొంతెత్తి పెద్దగా ఎంతైతే అంత అడగండి. లోపల మనకు అంతకుముందు కొరత ఉంటుంది, గొంతెత్తి పిలవలేకపోయినామని చెప్పి. అప్పుడు మన గొంతు ఎంత ఉంటే అంత ఎత్తి పిలవండి, ఏమి ఇబ్బంది లేదు.